Hi friends, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ అటుకులతో లడ్డు తయారు చేసే విధానం షేర్ చెబుతున్నానండి. నోట్లో పెట్టగానే వెన్నలాగా కరిగిపోయే ఈ లడ్డూని తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. రండి, ఈ లడ్డూలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అటుకుల లడ్డు తయారు చేసుకోవడానికి ప్యాన్లో నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నేను ఇక్కడ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ కిస్మిస్, బాదము, జీడిపప్పు తీసుకున్నాను. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఇలా వేగిపోయిన వెంటనే కూడా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సేమ్ ప్యాన్లోనే నేను ఇక్కడ ఈ కప్పుతో మనం అయితే గ్లాస్తో తీసుకుంటాము. హాఫ్ కప్ అనేది నేను పల్లీలు వేస్తున్నాను. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి పల్లీలు. ఇలా పట్టుకుంటే ఇలా పైన పొట్టంతా కూడా ఈజీగా ఊడిపోవాలి, అంతవరకు కూడా వేయించుకోవాలి పల్లీలు. అలా వేయించుకున్న పల్లీలన్నింటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దానిలోనే మనం ఏ గ్లాస్తో అయితే మనం తీసుకున్నామో అదే గ్లాస్తో పుట్నాల శనగపప్పు ఒక హాఫ్ కూడా లైట్గా వేయించుకుంటే చాలండి, ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు. పుట్నాల శనగపప్పు తీసుకొని ఈ పల్లీ ప్లేట్లో వేసేసుకోండి. అదే గ్లాస్తో 1 గ్లాసు అటుకులు వేస్తున్నాను. ఇలా కలుపుతూ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి అన్నమాట. ఇలా పట్టుకుంటే మనకి ఇలా కట్ అయిపోతుంది, అంతవరకు కూడా వేయించుకోవాలి. 5 మినిట్స్ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్గా చేసుకోవాలి. సేమ్ ప్యాన్లోనే ఏ గ్లాస్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే గ్లాస్తో 1 గ్లాస్ అనేది బెల్లం వేస్తున్నాను. అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు వాటరు, 1 గ్లాసు బెల్లం. బెల్లం మెల్ట్ అయిపోతే చాలు. ఇలా బెల్లం కరుగుతూ ఉండంగానే దీంట్లో నేను 2 ఇలాచి పౌడర్ వేస్తున్నాను. ఇలా మెల్ట్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. వేయించుకున్న ఈ పప్పులు అన్నీ కూడా, అటుకులన్నీ కూడా బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు చల్లారిపోయిన వెంటనే కూడా ఇవన్నీ కూడా నేను మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా మెత్తగా పౌడర్గా చేసుకుందాం. మిక్సీ పట్టుకున్న ఈ అటుకుల పౌడర్ అంతా కూడా ఈ విధంగా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలాగా మెత్తగా చేసుకోవాలి. మెల్ట్ చేసుకున్న బెల్లంలో మొత్తం కూడా ఇప్పుడు మనం మిక్సీ జారు పట్టుకున్న ఈ అటుకుల పౌడర్ అంతా కూడా దీంట్లో వేసేస్తున్నాను. అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఉండలేమి లేకుండా కూడా చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇదంతా కూడా టైట్గా అవుతుంది, అంతవరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. టైట్ అవుతూ ఉండంగా ముందుగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా కలుపుకుందాం. నేను గరిటె చేంజ్ చేశానండి. మొత్తం కూడా ఇప్పుడు మనకి చూస్తున్నారు కదా, అలవాలాగా తయారవుతుంది. స్టవ్ అనేది బంద్ చేసేసేయండి. ఇదంతా కూడా చల్లారిపోయిన తర్వాత లడ్డు చుట్టుకుందాం. లడ్డు చుట్టుకోవడానికి చెయ్యి అనేది కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. ఇలాగ నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు మనం మీకు ఎంత సైజులో కావాలి అనుకుంటే అంత సైజులో లడ్డు చుట్టుకోండి. అటుకులు లడ్డు రెడీ అయిపోయింది. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం.
లడ్డూలన్నీ కూడా మీడియం సైజులో చుడుతున్నాను నేను. పిల్లలకి చాలా ఇష్టపడతారు. ఈ విధంగా తయారు చేశారంటే హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.